Hello friends, welcome back to my channel Anu fashion and fun. ఈరోజు అయితే స్పెషల్గా బిగినర్స్ కోసం నేనైతే ఒక వీడియో చేశాను. అదేంటి చెప్పండి? కృష్ణ ముకుంద మురారి హ్యాండ్. ఎందుకు స్పెషల్గా అంటున్నానంటే ఇది మనం ఎలాంటి కటింగ్స్ లేకుండా తీసామన్నమాట. అంటే కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని చేస్తే కొంచెం బిగినర్స్కి భయంగా ఉంటుంది. అందుకోసం నేను నేర్చుకున్నప్పుడు కొంచెం భయపడేదాన్ని, కట్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ తీసి కుడితే కరెక్ట్గా వస్తుందా రాదా అని. ఎలాంటి కటింగ్ లేకుండా బిగినర్స్ కోసం నేను చెప్తున్నాను. హ్యాండ్ ఎంత ఉంటుందండి? 10 ఇంచెస్ పెట్టుకుంటాం ఎల్బో హ్యాండ్. ఎక్స్ట్రా 3 ఇంచెస్ తీసుకున్నాను నేను పైకి. అలాగే మీరు ఎంతైనా తీసుకోవచ్చు, 3.5 నుంచి 2.5 నుంచి 3.5 వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ ఎంత తీసుకున్నాం? 10 ఇంచెస్ తీసుకున్నాం. ఆర్మ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాం. నేను ఇది వీడియో తీస్తానని అనుకోలేదు, అందుకోసమే కట్ చేస్తాను. కట్ చేశాక వీడియో తీద్దామని అనిపించింది. ఇప్పుడు ఇది నార్మల్ హ్యాండ్, నేను మార్క్ చేసింది నార్మల్ హ్యాండ్. దీనికి పైకి 3 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు కూడా 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ తీసుకొని, మరి 3 ఇంచెస్ తీసుకున్నప్పుడు కరువు తీస్తే కొంచెం తగ్గుతుంది కదండి. ఇలాగ ఫస్ట్ 2 ఇంచెస్ అనేవి స్ట్రైట్గా వచ్చేయాలి. ఆ తర్వాత నుంచి కిందకి దిగిపోవాలన్నమాట. కిందకంటే ఎక్కడికి? హ్యాండ్లోకి మార్క్ చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ వెడల్పు పెట్టుకొని ఎక్కడైతే హ్యాండ్ స్టార్ట్ చేసామో అక్కడ హ్యాండ్ పెట్టేసుకొని అక్కడికి మనము కిందకి అనేది వెళ్ళిపోవాలి. అర్థమైంది కదా? పైనుంచి మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి మార్క్ అనేది వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేనైతే 7 ఇంచెస్ తీసుకున్నాను. 7 are 8 అది మన ఇష్టం అండి. ఒకవేళ బార్డర్ వరకే కావాలంటే బార్డర్ వరకు పెట్టుకోండి, ఎంతవరకు కావాలంటే అంతవరకు పెట్టుకోండి. ఇది కూడా మనకి ఎంత పెద్దది కావాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే నార్మల్గా తీసుకున్నాను, వాళ్ళు కొంచెమే కావాలన్నారు, సింపుల్గా కొద్దిగా కావాలన్నారు, అందుకోసమే కొద్దిగా పెట్టాను. మీకు ఎక్కువ కావాలంటే మీకు ఎంత కావాలనే దాన్ని బట్టి మార్క్ చేసుకొని అందు పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు నార్మల్ హ్యాండ్ ఉంది. నెక్స్ట్ ఏముంది? పైన ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ హ్యాండ్ కూడా ఉంది. నేనైతే దేనికైనా సరే గమ్ పెట్టేసి ముందు అటాచ్ చేసేస్తాను. అటాచ్ చేసేసాక పైపింగ్ వేసి కుట్టేస్తాను. సెకండ్ లైన్ అనమాట. ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక టక్స్ పెట్టేసుకుందాం, ఇటు కూడా ఒక టక్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు టక్స్ రెడీ అయిపోయాయి. మనకి ఎలా అయితే కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ వస్తుందో అది రెడీ అయిపోయింది. యాక్చువల్గా అయితే ఇది కట్ చేసేయాలి, కానీ మనం కట్ చేయకుండా ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేస్తున్నాం.
కట్ చేసి దానికంటే కొంచెం పెద్ద పీస్ తీసుకొని మళ్ళీ యాడింగ్ అనేది వేరే క్లాత్ తీసుకొని యాడింగ్ అనేది చేయాలి. నేను అలా చేయకుండా మనం ఏ క్లాత్ అయితే తీసుకుంటున్నామో మీదన వేయడానికి శారీలో క్లాత్ కట్ చేశాను. మీకు మార్కింగ్ కనబడుతుంది కదా, దాని మీద డార్క్గా రాసేసి మార్కింగ్ పెడితే నీట్గా మార్కింగ్స్ అనేవి వచ్చేస్తాయి. ఎలా అయితే మార్కింగ్ వచ్చిందో అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టు అనేది వేసేసుకోండి. ఇది పైన సైడ్ అండి, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడే పైకే ఉంది అది, ఓకేనా. అది వచ్చేసి పైకే ఉంది. ఒక కుట్ట అనేది వేసేసుకుందాం. నేను దీనికి పైపింగ్ కూడా చేశాను, ఓకేనా. మీరు కూడా పైపింగ్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పైపింగ్ వద్దు అనుకునే వాళ్ళు కుట్టేశాక దాని మీద లేస్ వేసేయచ్చు, లేదంటే ఇలాగా కూడా కుట్టేసుకోవచ్చు, బాగుంటుంది. లేస్ వేసుకుంటామంటే లేస్ వేసేసుకోవచ్చు, పైపింగ్ వేసుకోవచ్చు అంటే పైపింగ్ వేసుకోవచ్చు. ఇది మన ఇష్టం, మనం ఎలా నచ్చితే అలా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేవి కటింగ్ అనేది చేసేసుకోవాలి. కటింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కింద క్లాత్ కూడా కట్ అయిపోద్ది. ఎక్కువ ఉంటే పర్వాలేదు, తక్కువ ఉందనుకోండి, అదే క్లాత్ ఉందనుకోండి భయం కదా, మళ్ళా కస్టమర్తోని మాట పడాల్సి వస్తుంది. మనం కుట్టుకోవాల్సిన మనదైతే మనం కుట్టుకోవాల్సిన డిజైన్ మనకు రాదు కదా, అది ఆలోచించండి. ఇప్పుడు పైపింగ్కి నేను క్లాత్ తీసుకుంటున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీసే తీసి వేస్తున్నాను పైపింగ్కి. దీనికి అది గోల్డ్ కాదు సిల్వర్ కాదు, అదొక టైప్ వచ్చింది, అందుకోసమే నేను వేస్తే మళ్ళీ ఎలా ఉంటుందో అని చెప్పేసి సిల్వర్ వేయలేదన్నమాట. మీరైతే సిల్వర్ కానీ గోల్డ్ కానీ పైపింగ్ వేసుకుంటే ఇంకా బాగా లుక్ అనేది బాగా వస్తుంది, బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక పావు ఇంచు ఎలా అయితే పైపింగ్ వేసుకుంటామో అలాగే పావు ఇంచు పాదం ఖర్చు పెట్టుకొని కుట్టేశాను. కుట్టేసి మనకి ఎక్కడైతే టర్నింగ్ వచ్చిందో ఆ టర్నింగ్ పాయింట్ దగ్గర నీడిల్ అనేది కిందకి దింపేసి క్లాత్ చూసారు ఎలా వచ్చిందో, క్లాత్ అనేది పైకి ఎత్తేసి కుట్ట అనేది వేసుకొచ్చేసాను. కుట్ట అయిపోయిన తర్వాత మిడిల్లోనే నేను ఒక టక్స్ ఇచ్చుకున్నాను, ఎక్కడ సెంటర్ పాయింట్లో.
సెంటర్లో ఒక టక్స్ ఇచ్చేసి దానికి మనం థ్రెడ్ పైపింగ్ చేసేద్దాం. ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోవాలండి. ఖర్చులు అనేవి చూపించే విధంగా లోనికి వెళ్ళిపోవాలి, ఇటు సైడ్కి వచ్చేయాలన్నమాట. థ్రెడ్ పైపింగ్ ఒక్కటే మీకు బయట ఉంటే అప్పుడు మాత్రం మీకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి కుట్టేయండి. మీకోసం స్లోగా చూపిస్తున్నాను, నేను కుట్టిన దానికంటే ఇంకా స్లో చేసి వీడియో చూపిస్తున్నాను చూడండి. థ్రెడ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ పైపింగ్ అనేది వేయాలి. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికల్లా కొంచెం స్టార్టింగ్ బిగినర్స్కైనా ఎవరికైనా కొంచెం చూసుకొని వేయాలి, ఎందుకంటే అక్కడే కదా మెయిన్ పాయింట్. ఫినిషింగ్ అనేది నీట్గా రాకపోతే బాగుండదు అనమాట. కొంచెం హ్యాండ్స్తోనే అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫింగర్స్తోని కుట్టేస్తే అయిపోయింది. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవుతూ ఉండండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మీలాగే బిగినర్స్ చూస్తున్న వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్లో మనం ఎలాంటిది ఫేస్ చేస్తామన్నదే నేను ఫేస్ చేశాను కాబట్టి అలాంటివన్నీ ఎలా తగ్గించాలి అని ఆలోచించి తగ్గించడానికి ట్రై చేసి అది మాడిఫై చేసుకుంటాను నేను ఎప్పటికప్పుడే. ఏ మోడల్ అయినా సరే నేను మాడిఫై చేసుకొని సింపుల్గా కుట్టుకుంటాను అనమాట. టైం వేస్ట్ చేసుకోకూడదు, మనం స్టిచ్చింగ్ ఫీల్డ్లో టైం అనేది అసలు వేస్ట్ చేసుకోకూడదు. ఏదైనా కుడితే తక్కువ టైంలో నీట్గా ఉండేలా కుట్టాలి. ఇప్పుడు మనం కింద వేసుకునేదే పైకి కూడా వచ్చింది. రాని వాటికైతే మీరు చూసుకొని వేసుకోండి. పాయింట్ ఎక్కడికి ఉందో అలా చూసుకొని వేసేసుకోండి. ఇది పాయింట్ అనేది కరెక్ట్గా మిడిల్కి రావాలి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మిడిల్కి కరెక్ట్ పాయింట్ అనేది ఉండాలి, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ అనేది మిడిల్కి కరెక్ట్ పెట్టుకోండి. మీకు ఒకవేళ జారుతున్నట్టుగా కానీ ఏమైనా క్లాత్లు కొన్ని జారిన వస్తాయి కదా, జార్జెట్ అలా అయితే జారుతుంది. అలా జారినట్టుగా అయితే ఫస్టే పిన్ పెట్టేయండి. బాల్ సేవ్ ఇది పిన్స్ ఉంటాయి కదా, బాల్ పిన్స్, అవి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను పైపింగ్ వేసాను, పక్కన స్టిచ్ అనేది వేయలేదు. చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. కరెక్ట్గా పైపింగ్ మీద పడకూడదు, అటు ఆ క్లాత్ మీద పడకూడదు, మిడిల్లో పడాలి. అలా అయితే చాలా నీట్గా ఉంటుంది, లుక్ అనేది చాలా బాగుంటుంది. అదే మీరు ఇక్కడ సిల్వర్ కానీ వేసి ఉంటే ఇంకా బాగా హైలైట్ అయ్యేది.
బ్లౌజ్కి కొంచెం సిల్వర్లా వచ్చింది, శారీకి చిన్నది గోల్డ్లా వచ్చింది. అందుకే నేను ఏది వేయకుండా కామ్గా ఉన్నాను అనమాట. గ్రీనే వేసేసాను. మీరు రివర్స్ తిప్పి కుట్టుకున్నా సరే, లేదంటే ఇలా కుట్టుకున్నా సరే మీకు కనిపిస్తుంది కదా క్లాత్ ఎక్కడ ఉన్నది అనేది. ఇలా ఫింగర్స్తో నీట్గా అనుకొని కుట్టు అనేది వేసేసుకోండి. పెద్ద కుట్టు పెట్టడం వల్ల క్లాత్ అనేది అలా అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి. మీకు ఏదైనా ఇలా ఇది కుట్లు విప్పుకునేది అంటారు కదా, అది దాని హెల్ప్తో అయితే కుర్చీలు అనేవి చిన్నగా పెట్టాలనుకున్నప్పుడు అది బాగా హెల్ప్ అవుతుందండి. లేదంటే మీ దగ్గర పెద్ద సూదులు ఉంటాయి కదా, ఆ సూదితో అయినా సరే నీడిల్తో అయినా సరే మీరు పెట్టుకున్న బాగా హెల్ప్ అవుతుంది. చిన్న చిన్నవిగా పెట్టుకొని వచ్చేయండి. అంతే అండి, అయిపోయింది. కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ నీట్గా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా లుక్ వేసేయండి. ఇది హ్యాండ్ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది. ఇందాక పెద్ద కుట్టు వేసుకున్నాం కదా, అది అనేది విప్పేసుకుంటే ఇంకా బాగా లుక్ అనేది బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. పైపింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. లోపల కూడా మీకు ఏమంత కుచ్చులు కుచ్చుల్లా లేదు, ఎంత నీట్గా ఉంది. అదే మీరు కట్ చేసి కుట్టిన దానికి దీనికి డిఫరెంట్ ఈజీగా ఉంది, ప్లస్ చూడ్డానికి కూడా నీట్గా ఉంది. అంతేనా? మీరు వేసుకుంటే దీని షేప్ అనేది తెలుస్తుంది. అందుకోసమే నేను ఇలా ఇలా అంటున్నా సరే అది ఉండదు కదండి, అలా ఉంటుంది. మనం వేసుకుంటే అలా వస్తుంది. షేప్ కోసం నేను అలా అంటున్నాను అనమాట. బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా చెప్పండి. Bye friends.